వనపర్తి జిల్లాలో భద్రాచల రామయ్య తలంబ్రాల పంపిణీ అన్ని జిల్లాలకు పంపిస్తున్న రామకోటి రామరాజు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు పిలుపు మేరకు శుక్రవారం నాడు వనపర్తి జిల్లాలో భద్రాచల రామయ్య ముత్యాల తలంబ్రాల పంపిణీ కార్యక్రమాన్ని వాసవి సేవా సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ పూరి సురేష్ శెట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేష్ శెట్టి మాట్లాడుతూ రామకోటి రామరాజు పిలుపు మేరకు వనపర్తి జిల్లా నలుమూలల నుండి వేలాది భక్తులు గోటితో ఒలిచిన తలంబ్రాలు భద్రాచల సీతారాముల కళ్యాణానికి అందించారన్నారు. మళ్లీ వారందరికీ ముత్యాల కళ్యాణ తలంబ్రాలు అందించారని, గజ్వేల్ నుంచి రామకోటి రామరాజు తమకు తలంబ్రాలు పంపించాడని అన్నారు. అందించగా వాటిని ఈ రోజు నుంచి పంపిణీ ప్రారంభించామని అన్నారు.
వారికి దేవుని తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు
జై శ్రీరామ్. భద్రాచలం శ్రీరామచంద్ర స్వామి కళ్యాణం యొక్క అక్షతలు మనకందరికీ పూరి సురేష్ అన్న గారి చేతుల మీదుగా దక్కినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.